కబాలీ పోస్టర్లో rajinikanth సూట్లు, బూట్లు, కార్లు చూసిన వాళ్ళెవ్వరికైనా సూపర్ స్టార్ అంటే ఇలా ఉండాలి అనిపిస్తుంది. దేశంలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుడిగాను రజనీకి పేరుంది. కానీ ఆ దర్జాలు, విలాసాలు సినిమాలకే పరిమితం. నిజ జీవితంలో ఆయన చాలా సాదాసీదాగా ఉంటాడని అభిమానులందరికీ తెలుసు. కానీ అది ఏ స్థాయి నిరాడంబరతో తెలిస్తే మాత్రం ముక్కున వేలేసుకోవాల్సిందే. ఓసారి బెంగళూరులోని ఓ గుడిలో గట్టు మీద rajini ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. అతని ఆహార్యాన్ని చూసి భిక్షగాడు అనుకొని ఓ మహిళ పది రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత rajinikanth బయటకు వచ్చి కారు ఎక్కుతున్నప్పుడు ఆమె గుర్తుపట్టి దగ్గరకొచ్చి క్షమించమని అడిగిందట. స్టార్డమ్, మేకప్ లేకపోతే నేనేంటో ఆ సంఘటన గుర్తు చేస్తూనే ఉంటుంది. అందుకే పై పై మెరుగులకు నేను ప్రాధాన్యం ఇవ్వను అంటాడు rajini. దళపతి సినిమా షూటింగ్ సమయంలో అరవింద్ స్వామి తెలియక ఓ రోజు rajinikanth గదికి వెళ్ళాడు. అప్పటికే అందులో ఏసీ ఆన్లో ఉండి మంచం పూల పాన్పులా హాయిగా అనిపించడంతో తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. తెల్లారి లేచి చూసేసరికి rajini అదే గదిలో నేల మీద పడుకుని కనిపించాడు. అప్పటికి అరవింద్ స్వామి అనామకుడే. మరో పక్క rajini అప్పటికే సూపర్ స్టార్. అందుకే అరవింద్ స్వామి కంగారుగా బయటకు వెళ్లి విషయమేంటని ఆరా తీస్తే ముందు రోజు రాత్రి షూటింగ్ అయ్యాక గదికి వచ్చిన rajini తన మంచం మీద నిద్రపోతున్న అరవింద్ స్వామిని చూసి అతన్ని లేపొద్దని అసిస్టెంట్ డైరెక్టర్లకు చెప్పి అక్కడే నేల మీద పడుకున్నాడట. సినిమాల్లో ఎంత స్టైల్గా ఉన్నా బయట మాత్రం ధోతి, కుర్తా, ఇంట్లో ఉంటే లుంగి, హవాయి చెప్పుల్లోనే కనిపిస్తాడు rajini. మేకప్, నెరిసిన వెంట్రుకలకు రంగు వేసుకోవడానికి అతను ఇష్టపడడు. అమ్మ పిల్లలకి మంచి బట్టలు తొడిగి అందంగా తయారు చేసి చూసుకుని మురిసిపోతుంది. అలానే అభిమానులు కూడా నన్ను అందంగా రకరకాల గెటప్పుల్లో చూడాలనుకుంటారు. వాళ్ళ కోసమే సినిమాల్లో అలా కనిపిస్తా, బయట నేను నాలానే ఉంటా అంటూ తన ఆహార్యం వెనుకున్న అంతర్యాన్ని చెబుతాడు rajini. రోబో ఆడియో విడుదల వేడుకలో rajinikanth మాట్లాడుతూ, మొన్నీ మధ్య బెంగళూరులోని మా అన్నయ్య ఇంటికెళ్ళా. నన్ను చూడ్డానికి పక్కింట్లో ఉండే ఓ రాజస్థానీ పెద్దాయన వచ్చాడు. నీవింకా సినిమాల్లో నటిస్తున్నావా అని అడిగాడు. ఒక సినిమా చేస్తున్నా, ఐశ్వర్యరాయ్ హీరోయిన్ అని చెప్పాను. వాహ్, చాలా అందమైన అమ్మాయి, బాగా నటిస్తుంది, వెరీ గుడ్. మరి హీరో ఎవరు అని అడిగాడు. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. నేనే హీరోనని చెప్పేసరికి అతనికి నోట మాట రాలేదు. బయటి వాళ్లకు హీరోలా కనిపించని నాతో సినిమా చేయడానికి ఒప్పుకున్నందుకు thank you Aishwarya అంటూ చాలా నిరాడంబరంగా నిజాయితీగా మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచాడు. రావణ్లో అతిథి పాత్రలో కనిపించినందుకు షారూఖ్ ఖాన్ రజనీకి బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ కారును కానుకగా ఇవ్వజూపాడు. కానీ తాను లగ్జరీ కార్లను ఉపయోగించనని, అనవసరంగా దాన్ని షెడ్లో ఉంచడం ఇష్టం లేదని చెప్పి ఆ కానుకను rajini తిరస్కరించాడు. ఇప్పటికీ షూటింగులకు రావడానికి మిగతా నటులకు ఏ కారు పంపిస్తారో అదే పంపించమని నిర్మాతలను అడుగుతాడాయన.
ఒకప్పుడు రజనీకి సహాయకుడిగా పనిచేసిన జయరామన్ నిర్మాతగా మారి ఓ చిన్న సినిమా తీశాడు. అతడిని ప్రోత్సహించేందుకు స్వహస్తాలతో దాదాపు వంద పోస్టర్లపైన సంతకం పెట్టాడు rajini. బాబా సినిమా సరిగా ఆడకపోవడంతో ఆ పరాజయాన్ని తన భుజాల మీద వేసుకుని దాన్ని కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు నష్టపోకుండా ఇంటికి పిలిచి మరీ సొంత డబ్బుని తిరిగిచ్చి ఓ కొత్త సంస్కృతికి ప్రాణం పోసింది సూపర్ స్టార్ రజనీనే. ఒకప్పుడు rajini చెన్నైలో అభిమానుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవాడు. దాదాపు పాతికేళ్ల క్రితం ఆ వేడుకల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ముగ్గురు అభిమానులు చనిపోయారు. అప్పటి నుంచి అపరాధ భావంతో చెన్నైలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మానేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల సమయంలో rajini ఓ పార్టీకి మద్దతు తెలిపినప్పుడు మరో పార్టీ తరపున ప్రచారం చేసిన నటి మనోరమ అతన్ని కించపరుస్తూ మాట్లాడింది. దాంతో ఎన్నికల తర్వాత మనోరమకి సినిమాల్లో అవకాశాలు రాలేదు. ఆ విషయం తెలుసుకున్న rajini స్వయంగా కలగజేసుకుని తన అరుణాచలం సినిమాలో ఆమెకు అవకాశం ఇప్పించి తనకు శత్రువులు ఎవరూ ఉండరని చెప్పాడు. rajinikanth పెద్ద కుమార్తె ఐశ్వర్య త్రీ సినిమా తీసినప్పుడు, చిన్నమ్మాయి సౌందర్య కొచ్చాడియన్ తీసినప్పుడు rajini ప్రత్యేకంగా వాటి కోసం ప్రచారం చేయలేదు. వాళ్లకు సినిమా తీయడం తెలిసినప్పుడు దాన్ని మార్కెట్ చేసుకోవడం కూడా తెలిసే ఉంటుంది. మధ్యలో నా ప్రమేయం ఎందుకు అన్నది అతడి మాట. తన తదనంతరం సంపాదనంతా తాను స్థాపించిన రాఘవేంద్ర పబ్లిక్ చారిటీ ట్రస్ట్కే చెందుతుందని rajini గతంలో బహిరంగ సభలో ప్రకటించారు. rajinikanth కోట్ల రూపాయలు పారితోషికం తీసుకునే సంగతి అందరికీ తెలుసు. కానీ ఆయన సంపాదనలో యాభై శాతాన్ని సేవా కార్యక్రమాలకే కేటాయిస్తారన్న విషయం చాలా మందికి తెలియదు. సిబిఎస్ఈ పాఠ్య పుస్తకాల్లో చోటు దక్కించుకున్న ఒకే ఒక్క భారతీయ నటుడు Rajinikanth. From bus conductor to super star పేరుతో సిబిఎస్ఈ ఆరో తరగతి విద్యార్థులకు ఆయన జీవితమే ఓ పాఠం. తమిళనాట ప్రముఖ నటుడు శివాజీ గణేశన్ ఆఖరి సినిమా నరసింహ. ఆయనంటే రజనీకి చాలా గౌరవం. శివాజీ మరణం తర్వాత ఆయన కుటుంబం ఆర్థిక సమస్యల్లో ఉన్నప్పుడు శివాజీ కొడుకు రామ్ కుమార్కి rajini ఫోన్ చేసి శివాజీ ప్రొడక్షన్స్ మీద మళ్లీ సినిమా తీయమని, తాను హీరోగా నటిస్తానని చెప్పాడు. అలా చేసిన చంద్రముఖి భారీ విజయాన్నే సొంతం చేసుకుని శివాజీ ప్రొడక్షన్స్ని మళ్లీ గాడిలో పెట్టింది. తాను ఉపయోగించని వస్తువులకు ప్రచారం చేయడం ఇష్టం లేక rajini ఇప్పటి వరకు ఒక్క ప్రకటనలోనూ నటించలేదు. షూటింగ్లకు ఆలస్యంగా వెళ్లిన సందర్భాలు, కింద వాళ్ళని తక్కువగా చూసిన దాఖలాలు లేవు. అద్భుతాల్ని నేను నమ్ముతా, ఓ బస్ కండక్టర్ సూపర్ స్టార్లా మారడం అద్భుతమే కదా అంటాడు rajini. మూలాల్ని మర్చిపోకుండా సాగిన ఆ ప్రయాణమే రజనీని అన్ని విధాలా సూపర్ స్టార్ని చేసిందంటారు అభిమానులు. తన ప్రతి సినిమా విడుదలయ్యాక ఇద్దరు ముగ్గురు స్నేహితులతో కలిసి హిమాలయాలకు వెళ్లి కొన్నాళ్లు ధ్యానం చేసుకుని రావడం రజనీకి అలవాటు. ఆ సమయంలో లుంగీలు, పంచెలు, కుర్తాలు తప్ప మరే ఇతర సామాగ్రిని వెంట తీసుకెళ్లడు. కార్తీక్ అనే క్యాన్సర్ బాధిత కుర్రాడికి ఒక్కసారైనా సూపర్ స్టార్ని చూడాలన్న కోరికుండేది. విషయం తెలుసుకున్న rajini ఆసుపత్రికి బయలుదేరాడట. కానీ ఆ కుర్రాడి తండ్రి భక్తులే గుడికి రావాలి కానీ అంటూ రజనీని రావద్దని వారించి కొడుకుని అతడి ఇంటికి తీసుకెళ్లాడు. గేటు వరకు వెళ్లి కార్తీక్ని ఆహ్వానించిన rajini అతడితో గంట పాటు గడిపి తాను సంతకం పెట్టిన ఫోటోను బహుమతిగా ఇచ్చి పంపించాడు. ఆయనతో ఫోటో దిగితే చాలనుకున్నా, కానీ నా కోసం ఆసుపత్రికి వస్తాననడం, ఇంటికి పిలిచి భోజనం పెట్టడం అంతా కలలా ఉంది అని మురిసిపోయాడు కార్తీక్. బస్ కండక్టర్గా పనిచేసే రోజుల్లో అతని స్నేహితుడు డ్రైవర్ రాజ్ బహదూర్ rajiniని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరమని ప్రోత్సహించాడు. తరువాత అతను సూపర్ స్టార్ అయినా ఆ స్నేహం చెక్కు చెదరలేదు. ఏడాదికోసారి rajiniకి బెంగళూరులోని స్నేహితుడి ఇంటికెళ్లి ఐదారు రోజులు గడిపి రావడం అలవాటు. rajini చెప్పా పెట్టకుండా వస్తాడు. అందరితో కలిసి భోజనం చేస్తాడు. తాను తనలా ఉండగలిగే ఒకే ఒక చోటు మా ఇల్లే అంటుంటాడు స్నేహితుడు బహదూర్.